ఉన్నామని. అంటే స్వాతంత్రం అంటే విచ్చలవిడిగా కాకుండా ఒక రాజ్యాంగబద్ధంగా, ఒక చట్ట ప్రకారంగా చేసుకోవడానికి మనము ఈ రోజు నుంచి జనవరి 26 రాజ్యాంగాన్ని మనకి అమల్లో తీసుకుంటే, ఈ రోజు నుంచి మనం స్వేచ్ఛా జీవితాన్ని గడపడానికి పొందినటువంటి ఈ రోజునే స్వాతంత్ర్య దినోత్సవం అని మనము జరుపుకుంటూ వస్తున్నాము. ముఖ్యంగా ప్రతి ఒక్క పౌరుడు మనం ఏం చేయాలా దేశం కోసం అని ప్రతి ఒక్కరూ ప్రసంగాలు ఇస్తారు. బట్ నేను చెప్పేది ఏంటంటే, మన కోసం మనమే కాకుండా మన తోటి వారికి కూడా ఎప్పుడూ ఉపయోగపడాలా. మన బాధ్యతలు పౌరుడిగా నేనేం చేయాలా, చట్ట ప్రకారంగా నేను ఒక పౌరుడిగా నేనేం చేయాలా అనేటువంటి ప్రతి ఒక్కరూ కూడా బాధ్యత కలిగి మన వంతు విధి నిర్వహణను సక్రమంగా మనం నిర్వహిస్తే ఎటువంటి సమస్యలైనా క్లియర్ అయిపోతాయి. ఎందుకంటే ఈరోజు రేపు, రేపు మొన్నాడు అని కాకుండా మనమందరం కూడా కలిసికట్టుగా ఇది నా డ్యూటీ, నేను ఇది చేయాలి, ఇది నా బాధ్యత అని మనం ఎప్పుడైతే చేయగలుగుతా పోతుంటామో ప్రతి ఒక్కరికి కూడా మనం స్వేచ్ఛను ఇచ్చినట్లే అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరము మన దేశాన్ని, మన జాతీయ పతాకాన్ని, ఎందరెందరో దేశ నాయకులు మన కోసం వాళ్ళ ప్రాణ, మాన, ధన అన్నీ కూడా పోగొట్టుకున్నటువంటి అంత ఆ బహుమతిని మన చేతికి ఇచ్చారు. ఈ బహుమతిని మన తరతరాలకు కూడా మన సాంప్రదాయాల్ని, మన సంస్కృతిని భావితరాలకు కూడా మనము అందజేసే